Hi hello friends, night అంతా వర్షం పడడం వల్ల కొంచెం వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఒకసారి. అదిగోండి పెద్ద లైన్ కరెంటు స్తంభాలు, ఎంత వ్యూ చాలా బాగుంది. ఆకాశం అనేది నీలం, ఫుల్ నీలం కాకపోయినా అక్కడక్కడ మేఘావృతమయ్యి చాలా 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 బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవిగో చుట్టుపక్కల జామాయిల మొక్కలు ఉన్నవి. అదిగో చింత చిగురు. పల్లెటూళ్ళలో ఎక్కువ చింత చిగురు ఇష్టపడే వాళ్ళు ఉంటారు. చింత చిగురు ఇష్టమైన వాళ్ళు చట్నీ చేసుకోవడానికి కానీ దేనికైనా. అదిగోండి చింత చెట్టు, ఇదిగోండి ఇది చింత చిగురు ఉంటుంది దీనికి. మేఘాలు చూడండి అలా అలా ఎంత బాగున్నాయో, చుట్టూ వ్యూ చాలా బాగుంది. చిన్న చిన్న జామాయిల మొక్కలు నాటారు అక్కడ, అవి కూడా బాగా మొలిచాయి. బాగా వాటర్ తగలడం వల్ల చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా చిల్ల మొక్కలు ఉన్నాయి, ముళ్ళ కంపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కొండ కనపడుతుంది కదా, కొండ మన పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది చాలా దూరంగా ఉంటుంది. ఆ చెట్లు దాటినామంటే కొండ ఉందనుకుంటాం, కానీ చాలా దూరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కొండలు చూడండి ఎలా ఉన్నాయో, వ్యూ చాలా చాలా బాగుంటుంది. ఇలా పల్లెటూరు వ్యూ నచ్చిన వాళ్ళు ఒక లైక్ లేదా కామెంట్ లేదా ఎవరికైనా షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి అదిగో అవి బావి దిన్నెలు, బావి దిన్నెల మీద చెట్లు మొలిచాయి. చుట్టుపక్కల బావి అనేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ రేగి చెట్టు ఉంది. రేగి చెట్టుకి పళ్ళు, రేగి కాయలు కాసాయి. అవి పచ్చిగా ఉన్నాయి. ఇవి పండుగ మారడానికి చాలా టైం పడుతుంది. చూడండి రేగి పళ్ళు ఇవి. రేగి పళ్ళు ఇవి పచ్చివి. ఇది ఏదో పిచ్చి పూల చెట్టు చూడండి, పూలు చాలా బాగున్నవి. వీటి పేరు నాకు తెలియదు. ఇదిగోండి పూలు చాలా బాగున్నాయి కదా, చెట్టు చుట్టూ ఉన్నాయి పూలు. ఇది ఏం చెట్టో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.